చాలామంది టూ వీలర్స్ వెహికల్ దారులకి మా Neti prapancham మీద ఒక విజ్ఞప్తి. ఇప్పుడు చాలామంది హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నారు. మీరు హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తే ఎంత ప్రమాదానికి గురవుతున్నారో మీకు అర్థమవుతుందా? చాలామంది ఈ హెల్మెట్ లేకుండా వాళ్ళు ప్రమాదానికి దారితీస్తుంది. అసలు మీరు వెహికల్ మీద వచ్చారు కదా, హెల్మెట్ ఎందుకు పెట్టుకోలేకపోయారు?
మర్చిపోయాను సార్, దానికోసం వచ్చిన అలాగా.
కానీ ఇది ఎంత ప్రమాదం మీకు తెలుసా?
తెలుసు.
అంటే ఎంత దారుణమైన ప్రమాదం మీరు చెప్పండి. ఒక్క పెట్రోల్ ఉందా లేదా అని మీరు చూసుకుంటారు, జేబులో సెల్ ఉందా లేదా అని చూసుకుంటారు. కానీ మన ప్రాణాలు మనం కాపాడుకోవడానికి హెల్మెట్ ఉందా లేదని ఒక్క క్షణం ఆలోచిస్తారా? ఎక్కడైనా తప్పు చేస్తారా?
లేదు, తప్పు చేయను సార్, ఇది హెల్మెట్ పైన వస్తాం.
సార్, పెట్రోల్ బంక్ యాజమాన్యంతో మాట్లాడుతాం. సార్ నమస్తే సార్.
సార్ నమస్కారం సార్.
సార్, మీరు ఎప్పుడైనా అంటే వెహికల్స్ అంటే టూ వీలర్స్ వారికి పెట్రోల్ వేసి వచ్చేటప్పుడు హెల్మెట్ పెట్టుకోండి అని ఏమైనా చెప్పారా?
సార్, ప్రతి వారికి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం సార్. మా స్టాఫ్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మేము కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఆల్రెడీగా మా ఊర్లో మా ఉద్దన గోపురంలో ఒక మాతోటి ఒక అబ్బాయికి యాక్సిడెంట్ జరగడం వల్ల అతను ఆర్థికంగా చాలా కోల్పోయారు అనమాట. ఆ విషయంలో మేము చాలా మందికి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం సార్. దాని విషయంలో ప్రభుత్వం కూడా ఏదైనా హెచ్చరిక జారీ చేసింది అనుకో, మాకు ఇంకా రెస్పాన్స్ ఉంటుంది, తర్వాత వచ్చిన కస్టమర్స్ కూడా రెస్పాన్స్ ఉంటుంది సార్. మేము ఖాళీ హెచ్చరిక చేయగలం కానీ మేమంటే చేయలేం కదా, వాళ్ళకి చేయలేం కదా.
చేయగలరు అంతే తప్ప.
అదే ప్రభుత్వం పరంగా ఏదైనా వచ్చిందనుకో దానికి మేము కట్టుబడి ఉంటాం సార్. వచ్చిన కస్టమర్స్ కూడా మేము ప్రభుత్వం ఇలా ఉందిరా నాయన, మాకు ఆర్డర్స్ ఉన్నాయి, మేము చేయలేము అనేసి మేము చెప్పగలం సార్.
ఎందుకు
ప్రభుత్వం నుండి దాన్ని చైతన్యం కల్పించాలని నాదొక విన్నపం సార్.
సార్ చెప్పిన విధానం ఏంటంటే కరెక్ట్గా చెప్తున్నారు. ఎందుకంటే మేము వెహికల్స్ వరకు చెప్పగలమే తప్ప ఆచరించే అంత కెపాసిటీ మా దగ్గర లేదు. అదే ప్రభుత్వం వారు దయచేసి ప్రతి ఒక్క పెట్రోల్ బంకు యాజమాన్యం కానీ ఒక హెచ్చరిక జారీ చేస్తే, అంటే మీరు హెల్మెట్ లేని వెహికల్స్కి ఏ వెహికల్స్ కూడా పెట్రోల్ కొట్టొద్దని ఒక జీవోను మాత్రం జారీ చేస్తే కంపల్సరీగా ప్రతి ఒక్క వెహికల్ వాళ్ళు కూడా హెల్మెట్ అనేది తప్పనిసరి వాడతారు. ఈ హెల్మెట్ వాడడం వల్ల వాళ్ళ తాలూకా సేఫ్టీ అనేది వాళ్ళకి కంపల్సరీ ఉంటుంది. మనకి ఏదైనా అంటే దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ జరిగితే కాలు చేయి విరిగితే ఏదో విధంగా మనం బాగుపడతాం. కానీ అదే హెడ్ ఇంజూరీ అవుతే డైరెక్ట్గా కోమాలోకి వెళ్ళి ఉన్న డబ్బునంతా వృధా చేస్తూ చివరికి చనిపోతున్నారు. దీనివల్ల చాలామంది ఫ్యామిలీస్ అనేవి కుటుంబాలు అనేవి రోడ్డు పోలైపోతున్నారు. అందుకోసం దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ అనేది తప్పనిసరిగా వాడండి. హెల్మెట్ లేకుండా మీ వెహికల్స్ అనేవి బయటకు తీయవద్దండి. దీనివల్ల మీ కుటుంబానికి మీరే రక్షణ ఇస్తున్నారు. పోలీసుల వారికి కూడా ఒక విజ్ఞప్తి, మీరు ఏం చేస్తున్నారంటే రోడ్డు పైన చలానాలు కట్టిస్తున్నారు, కానీ పెట్రోల్ బంకులకి మాత్రం మీరు ఒక ఆర్డర్ను జారీ చేస్తే కంపల్సరీ హెల్మెట్ని ప్రతి ఒక్క వెహికల్ దారుడు కూడా ఉపయోగిస్తాడు. చూస్తూనే ఉండండి మా Neti prapancham. ఇట్లు మీ ధనంజయ్.